నమస్కారం. జ్ఞానాన్ని చేరవేసే smart news Ink and Mic మీడియాకు స్వాగతం. ఇప్పటి ముఖ్యాంశాలు. అమరావతిలో ఉద్యోగులతో మీట్ & గ్రీట్ కార్యక్రమం హాజరు కానున్న డిప్యూటీ సీఎం pawan kalyan గారు. అమరావతిలో pawan kalyan గారు ఉద్యోగులతో మీట్ & గ్రీట్లో పాల్గొనబోతున్నారు. ఉద్యోగుల సమస్యలు విని ప్రభుత్వ కార్యక్రమాలపై చర్చ చేసే అవకాశం ఉంది. ఆదోని డివిజన్ బంద్కు జేఏసీ పిలుపు, అదోనిని జిల్లా చేయాలని డిమాండ్. అదోనిని జిల్లా చేయాలని జేఏసీ డిమాండ్ చేస్తూ బంద్ ప్రకటించారు. ప్రజా సంఘాలు, వ్యాపారాలు మద్దతు ఇస్తుండటంతో పట్టణంలో కార్యకలాపాల ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. ఐఏఎస్ పోస్టులను ఐపీఎస్ అధికారులకు ఇవ్వడంపై హైకోర్టు విచారణ. ఐఏఎస్ పోస్టులు ఐపీఎస్ అధికారులకు ఇవ్వడంపై హైకోర్టు విచారణ మొదలైంది. ఈ పోస్టుల కేటాయింపు సరైనదా అనే విషయంపై హైకోర్టు ప్రభుత్వం నుంచి వివరణ కోరింది. నేడు రాజ్యసభలో ఎస్ఐఆర్పై చర్చ జరుగుతుంది. నేడు రాజ్యసభలో ఎస్ఐఆర్ బిల్లుపై చర్చ జరుగుతుంది. పార్టీలు తమ అభిప్రాయాలు చెబుతుండగా చర్చపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. నేడు పరకామణి చోరు కేసుపై హైకోర్టు విచారణ. పరకామణి చోరు కేసుపై నేడు హైకోర్టులో విచారణ జరుగుతుంది. కేసు పురోగతిపై హైకోర్టు వివరాలు కోరే అవకాశం ఉంది. ఆస్ట్రేలియా 16 ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియా బ్యాన్ పెద్ద నిర్ణయం. ఆస్ట్రేలియా 16 లోపు పిల్లలకు సోషల్ మీడియా వాడకాన్ని ఆపేసింది. పిల్లల భద్రత, మానసిక ఆరోగ్యం కోసం తీసుకున్న ఈ నిర్ణయాన్ని పెద్ద నిర్ణయంగా చెబుతున్నారు. నేటి బంగారం, వెండి, పెట్రోల్ ధరలు. 24 క్యారెట్ బంగారం ధర సుమారు 12,826గా, వెండి గ్రాము ధర సుమారు 199గా, పెట్రోల్ లీటర్ ధర సుమారు 109 రూపాయల 48 పైసలుగా, డీజిల్ లీటర్ ధర సుమారు 97 రూపాయల 25 పైసలుగా ఉంది. For more updates, like, share and subscribe to Ink and Mic Media.